హాయ్ అండి, welcome my channel.
Om Shri లలితాదేవి నమః.
Channel అయితే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే ఒక లైక్ అయితే చేయండి. అమ్మవారి నవరాత్రులు స్టార్ట్ అయిపోయి అప్పుడే ఆరు రోజులు అయిపోయింది. అసలు చాలా బాగా నవరాత్రులు జరుగుతున్నాయి. ఎక్కడ ఏ గలీలు చూసినా కూడా అసలు చాలా భక్తి శ్రద్ధలతో చాలా బాగా చేస్తారు. ఎంతెంత మండపాలు, ఇది గుళ్ళ మండపాల అని అర్థం కాకుండా వేసిరనమాట. అంత అసలు చాలా ఎంత ఓపికగా పిల్లలందరూ ఎంత బాగా చేస్తారు, పిల్లలు పెద్దలందరూ కలిసి. ఓం శ్రీ దుర్గాదేవి నమః.
ఓకే.
ఈరోజు అయితే లలితా త్రిపుర సుందరి దేవి అనమాట. అసలు చాలా బాగుంది అమ్మవారు, ఎంత ప్రశాంతంగా చెరుకు గడలో ఎంత అందంగా ఉందో అసలు. ఈ రోజు బ్లూ కలర్ చీర అనమాట. ఈ అమ్మవారికి బ్లూ కలర్ చీర, రెడ్ బార్డర్ కట్టిరు. చాలా బాగుంది అసలు. చూస్తానికైతే రెండు కళ్ళు సరిపోవట్లేదు అనమాట. ఓం శ్రీ దుర్గాదేవి నమః. ఈ అమ్మకి ఈరోజు పల్లకి సేవ చేస్తారనమాట. వర్షము మధ్యాహ్నం బాగా వర్షం వచ్చింది, ఇప్పుడు తగ్గిపోయింది. అసలు రోజు ఏదో ఒక కార్యక్రమం చేస్తారు. ఒకరోజు కుంకుమ పూజ, ఒకరోజు పిల్లలకి అన్నప్రసాదము, వాళ్ళకి గిఫ్ట్లు ఇవ్వడము, అంటే బాల పూజ అనమాట. సరస్వతి దేవి రోజు వాళ్ళకి పూజ, అన్నీ ఏ రోజు ఆ ఏ డేకి అది. ఒక రోజేమో దాండియా, ఒకరోజు అట్లా అన్ని రోజులు ఏదో ఒక ప్రోగ్రాం పెడుతూ ఉంటారనమాట. ఈరోజు అమ్మవారి పల్లకి సేవ చాలా బాగా జరుగుతుంది అసలు.
రిజర్వ్ అన్న.
అమ్మవారిని పల్లకీలో కూర్చోబెట్టి అలంకరించి కూర్చోబెట్టి అందరూ మోసుకుంటూ భజన చేసుకుంటూ చాలా బాగా చేస్తారనమాట. ఇదైతే ఈ మండపంలోని శివయ్య మందిరం అనమాట.
ఓం నమ శివాయ.
రండి చూద్దాం.
ఇలా అయితే అమ్మవారి అమ్మవారి మండపంలోంచి ఇలా శివయ్యని పెట్టిరనమాట. శివయ్యకి కూడా ఒక మండపము చాలా బాగుంటుంది. ఇక్కడ లైట్స్ ఏమీ ఉండదు, ఓన్లీ శివయ్య మాత్రమే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఒళ్ళు జలదరిస్తుంది స్వామిని చూస్తే అయితే. చాలా బాగుంది. దుర్గా అమ్మవారు, ఓం నమ శివాయ. శివయ్య ఆది దంపతులు ఇద్దరిని కొలువు చేసిరనమాట ఈ మండపంలో. చాలా బాగుంది. ఓం నమ శివాయ.
శంకర ఉమాపతే
శంభో శంకర పశుపతే, శంభో శంకర పశుపతే,
శంభో శంకర పశుపతే,
శంభో శంకర పశుపతే,
శ్రీశైలవాస శ్రీ మల్లికార్జున,
శ్రీశైలవాస శ్రీ మల్లికార్జున,
శ్రీశైలవాస శ్రీ మల్లికార్జున,
శ్రీశైలవాస శ్రీ మల్లికార్జున
భ్రమరాంబ ప్రియ మనోహర,
మహారాజా.
శివ శివ.
శారదే
జగదంబ భవానీ శారదే.
అంబ భవానీ శారదే, జగదంబ భవానీ శారదే.
అంబా భవానీ శారదే, జగదంబ భవానీ శారదే.
విజయవాడ దుర్గమ్మ శారదే,
భవానీ శారదే, జగదంబ భవానీ శారదే.
భవానీ శారదే,
అంబా భవానీ శారదే, జగదంబ భవానీ శారదే.
అమ్మ భవానీ శారదే, జయ దుర్గా భవానీ శారదే.
లలిత
దాన్ని వచ్చినప్పుడు పనిచేస్తుంది.
మాం పాహి.
లలిత.
శ్రీశైలవాస శ్రీ మల్లికార్జున మహారాజా.
శివ శివ.